ఇంకా మొత్తం ఇంగ్లీష్ చదివినట్టు వాడు
డబల్ సెవెన్ ఏముంది ఇది? Double seven zero zero
Gopal గారు నోట్ మీద చెప్తాడు,
చెప్పిండు ఆల్రెడీ ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది చెప్పిండు ఆల్రెడీ.
double one.
అది తిరిగిండు కాబట్టి.
పంపిమంటే పంపిస్తాడు.
గుంటలు ఉన్నది ఎనిమిది వందల పదహారు సార్.
మన రెవెన్యూ అధికార అధికారులకు సమాచారం లేకుండా, ఎటువంటి అనుమతులు లేకుండా మరి ఇలాగా నడు అల్లివాగు నుంచి మట్టి తోలుతున్నారు కాబట్టి ఎవరికి ఏం సమాచారం లేదు. గ్రామ పంచాయతీలో కూడా ఎవరికి చెప్పింది లేదు. అక్రమంగా టిప్పాలు మూడు టిప్పాలు ఒక హిటాచి పెట్టి మరి ఎన్ని రోజులైనా తెలియదు కానీ ఈరోజు మాకు అందిన సమాచారం మేరకు గ్రామస్తులం అందరం కలిసి టిప్పాలు హిటాచి అడ్డుకోవడం జరిగింది. నా జేసీ పాలే తెస్తా, నాకు సంబంధం లేదని నా పైన
గొడవ జరుగుతుంది.
దాడికి పాల్పడడం జరిగింది. మేము రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగింది. పోలీసు వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది.
రైట్.